అండి అందరికీ నమస్కారం. ఈ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో కనిపిస్తున్నది అయితే అడవి పిల్లండి. దీన్ని ఎందుకు పట్టుకున్నాం ఏంటనేది అయితే క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇదైతే బోన్ అంటారండి. దీంట్లో పక్కన కోడిని పెట్టాం కదా, అది ఎందుకు పెట్టామంటే అడవి పిల్లని పట్టుకోవడానికండి. చూడండి, ఇదైతే నైట్ పడింది. మా నాన్నగారు చూశారు, చూసి మళ్ళీ వెళ్ళిపోద్దేమో అని గోన్లు అయ్యి అయితే కప్పేశారండి దీని మీద. చూడండి అది ఎలా చూస్తుందో. కోడి పిల్లని కూడా చంపేసిందండి, అది లాగేసింది. ఇదైతే మామూలు పిల్ల అయితే కాదండి, అడవి పిల్ల అంటారు. మీ సైడ్ ఏమంటారో కొంచెం కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా చూసారో లేదో కూడా కామెంట్ చేయండి దీన్ని. చూడండి, ఇప్పుడైతే దాన్ని తీస్తున్నారు. ఇదైతే అసలు దేనికి భయపడదండి. ఇదైతే మా ఫామ్లో రెండు కోడి పెట్టలను తినేసిందండి, పెద్ద పెద్ద పెట్టలను తినేసింది. దానికోసమే దీన్ని పట్టుకోవడం జరిగింది. దాన్ని హింసించడానికి కాదండి, ఏంటంటే మన కోళ్ళను కాపాడుకోవాలి కాబట్టి దాన్ని పట్టుకోవాల్సి వచ్చింది. తర్వాత దీన్ని తీసుకెళ్ళి బయట వదిలేస్తాము, అంటే దూరంగా. చూడండి దాన్ని చెయ్యి కానీ అది ఎంత పెద్దగా ఉన్నదో.
అది గొప్ప తాడు తెచ్చారా?
ఇదైతే కుక్కంత.
అదే అదైతే అయిపోయిందంటే ఏం చెప్తాను?
అటు కళ్ళు అంటలేదా?
డబుల్ వేసేటాడే.
ఇక్కడ ఇక్కడ ఉన్నది
దీంట్లో గీక్ తినేసిందంటే అది అసలు మామూలుదా?
దాని బారుగా వచ్చేస్తున్నాయి కాళ్ళు.
తినేసిందా?
కోడి పిల్ల చచ్చిపోయింది వచ్చి.
నక్కలా ఉంది బాబు.
నక్కే.
రెండు మాటలు నేస్తున్నావా?
అలా ఏదో.
రెండు మాటలు తప్పుతుంది కానీ అక్కడ ఇంకో ఆడేది అన్నట్టు.
ఎందుకు?
చూసారు కదా, కుక్కను కూడా భయపెడుతుంది అది. చాలా డేంజర్ ఇదైతే. సో ఇలాంటి కనపడినప్పుడు మాత్రం కోళ్ళను మాత్రం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీన్ని మీ విలేజ్లో ఏమని పిలుస్తారో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.